హాయ్ ఫ్రెండ్స్ అను.
Welcome to.
చెప్పు, welcome to.
Hi friends, welcome back to our channel Sandy Shekar vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నానమ్మ వాళ్ళ ఇంట్లో సమ్మక్క చేస్తుందని వచ్చాము. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూస్తుంటారు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సమ్మక్క జాతర అయిపోయింది కదా, ఇప్పుడు సమ్మక్క ఏంటి అని అనుకుంటున్నారా? ఇది సమ్మక్క జాతర ముందే చేశాము. కాకపోతే నాకు కొంచెం టైం కుదరక, వీలుగాక నేను పోస్ట్ చేయడం కుదరలేదు. సో ఇప్పుడు టైం కుదిరింది కాస్త. ఇది మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో రెండు రూమ్లే ఉంటాయి. ఫస్ట్ రూమ్ కిచెన్, ఈమె మా ఇంకో అత్తమ్మ వాళ్ళ కూతురు. అండ్ సెకండ్ రూమ్ ఇంకొకటి అటు వెనకాల సైడ్ ఉంటుంది. మా నాన్నమ్మ వాళ్ళ చెల్లె ఈమె, అత్తమ్మ వాళ్ళ చెల్లె ఈమె, చిన్నామె. చూడండి, నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో అసలు ఖాళీగా ఏ గోడ ఖాళీగా లేదు, అన్ని గోడలకు ఫొటోస్ పెట్టేసుకుంది. మా ఇంట్లో కూడా లేవనుకుంటా, అన్ని ఫొటోస్కి ఆల్బమ్ లాగా చేపించి సమ్మక్కకి కొబ్బరికాయ కొట్టడం కోసం అనేసి కొబ్బరికాయను పుదిస్తున్నారు. మా సైడ్ అయితే పుదియడం అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా వరకు కొందరు కొబ్బరికాయకు జస్ట్ కడగానే కొట్టేసేయాలి, కుంకుమ పసుపు ఇవన్నీ పెట్టకూడదు అని అంటారు. కానీ ఎవరి ఆచారం వారికి. ఎందుకు అంటే టెక్నాలజీ పెరిగిన కొద్దీ కొందరు ఆ కుంకుమ పసుపు పెట్టడం వల్ల కింద కొడతాం కదా, ఆ కుంకుమ పసుపు అనేది నేలకు కొట్టినట్టు అవుతుంది, అలా పెట్టకూడదు అని అంటారు. కానీ మనం వెనకటి నుంచి ఎలా ఫాలో అవుతున్నామో అలానే చేసుకోవాలి. మధ్యలో ఇవన్నారు అవన్నారు అనేసి అన్నీ మధ్యలో పట్టించుకోకుండా నానమ్మ దేవుడు రెగ్యులర్గా ముట్టించుకునేది.
దేని దగ్గర ఒకటి, ఇక ఈడ రెండు, తల్లికొకటి పిల్లకొకటి కదా. ఒక కొబ్బరికాయ కోటి.
ఇలా నానమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలి. ఎందుకో తెలుసా అండి, ఇలాంటి ఫొటోస్ మనం చూడగలుగుతాము. పాత ఫొటోస్, అప్పుడు మనం ఇలా ఉన్నామా, నేను ఇలా ఉన్నానా, ఎంత సన్నగా ఉన్నానేంటి అనేసి జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకోవడానికైనా వెళ్ళాలి. వాచ్ చూసారా, పాత వాచ్. ఇలానే ఇక్కడ స్విచ్ బోర్డ్ కూడా ఇలాంటి ఇప్పుడు కనబడటనే లేదు. మా డాడీ ఫోటో అప్పుడు ఎంత సన్నగా ఉన్నాడు, మేము చిన్న అప్పుడు నేను పుట్టనే లేదనుకుంటా ఇంకా.
మన తెలంగాణలో ఏ పూజ చేసుకున్నా, ఇంట్లో ఏ పండుగ చేసుకున్నా కానీ ఖచ్చితంగా ఫస్ట్ అయితే పోషమ్మకి కొబ్బరికాయ కొట్టకుండా ఏ పని అయితే చేయము, ఏ పండుగ కూడా స్టార్ట్ చేయము నాకు తెలిసినంత వరకు అయితే. మేము సమ్మక్కం చేయడానికంటే ముందు పోషమ్మ దగ్గరికి వచ్చేసి ఇక్కడ గుడి క్లోజ్ ఉండే, సో బయటనే మేము కొబ్బరికాయ కొట్టేసి వచ్చేసినాము. ఇంట్లో అయితే అన్నీ రెడీగా పెట్టేసినాము సమ్మక్కకి. అన్నీ రెడీగా పెట్టేసిన తర్వాతే మా అత్తమ్మను జానీ శ్రీహాన్ వెళ్ళి కోడిని తీసుకురావడానికి వెళ్ళారు. కోడిని కూడా జడతా పడతాను అనుకుంటా, నాకు తెలియదు. శ్రీహాన్ అయితే కోడి చుట్టే తిరిగిండు, కోడి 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 అనుకుంటూ ఆడుకోవడానికి తీసుకొచ్చాను అనుకుంటుండేమో వాడు, దాని చుట్టే ఉన్నాడు ఉన్నంతసేపు అయితే.
వాడు పట్టుకుంటాడు, ఏం చేస్తాడు వాడు?
అయ్యా దాన్ని నోటికాడికి
ఉండేది ఏం చేస్తాడు? భయమే లేదేమ్రా నీకు?
ఓయ్ కాలు కాలు కలిసుకుంది ఇప్పుడు, అది చుట్టూ పోయింది అది.
ఏ అనరా ఇప్పట్లాగా అంటే చూపి ఫేస్ చూపి ఇట్లా అది ఇట్లా ఇట్లా అంటుందని దాన్ని బెదిరిస్తుండు.
ఏమి
కొన్ని బెదిరిస్తున్నాడు,
అవే అవుతలేదు.
మళ్ళీ పోతున్నాడు. అయ్యా పోయింది కోడి.
మెల్లగా మంచి మొక్కు.
అయ్యా
భయ్యా లేదు.
నానమ్మ దీపం ముట్టిస్తుంది సమ్మక్క సారక్కకు. దీపం ముట్టించిన తర్వాత అక్కడ దేవతకి శారీ పెట్టేసి ఇంకా బంగారం అంటారు కదా, బంగారం సమ్మక్కకు పావు కిలో, సారక్కకు పావు కిలో బంగారం కూడా ఒక సైడ్కి పెట్టేసింది, ఇటు ఒక సైడ్ అటు ఒక సైడ్ పెట్టేసింది. పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ కోడిని తీసుకొని సాక పోస్తారు కోడికి, బెల్లం సాక అనుకుంటా. పోసిన తర్వాత దాన్ని కోడిని కూడా జడత పడతారు అనుకుంటాం, నాకు కరెక్ట్గా తెలియదు, జడతనే పడుతున్నారు అనుకుంటాం, ఏమో మొక్కుతున్నారు అందరూ. పూజ అయిపోయిన తర్వాత ఈ బంగారాన్ని సమ్మక్క సారక్క బంగారం అని అందరికీ పంచిపెట్టాలి. నానమ్మ వాళ్ళ ఇంటిగానే వెళ్ళాను. అక్కడ చాలా సర్ప్రైజ్గా మా ఫ్రెండ్ ఎదురైంది, స్కూల్ ఫ్రెండ్. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా రోజుల తర్వాత కలిసాను నేను తనని.
నానమ్మ అందరికీ బంగారం పంచి పెడుతుంది. గల్లీలో వచ్చే వాళ్ళకి, పోయే వాళ్ళకి కూడా పంచి పెడుతుంది. చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. నానమ్మ వాళ్ళ గల్లీలో ఎక్కువ పిల్లలతోనే నిండిపోయి ఉంటుంది. విలేజ్కి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది అక్కడికి వెళ్తే మాత్రం. ఎక్కడికి పోయినా సైలెంట్గా ఉంటే శ్రీహాన్ అని ఎందుకంటారు మనల్ని? అస్సలు అనరు కదా. చూడండి, ఎవరితో వాకర్ తీసుకొని వస్తుండు. వానికి వాడి వస్తువుల కంటే పక్కన వాళ్ళ వస్తువుల మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్, వాటితోనే ఆడుతూ ఉంటాడు.
ఏ ఏదాక్.
వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you, bye bye.